Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై రెండవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకుందాము. ఇక్కడ అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సులు ఉంటాయి. నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే అరవై ఆరు వేల చిన్న క్రేట్లు అనేది టమోటా దిగుమతి రావటం జరిగింది. దిగుమతి నిన్నటి మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే పెరగటం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇక్కడ ముప్పై కేజీల బాక్సు అలాగే పదిహేను కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా ఈరోజు దిగుమతి విషయానికి వస్తే కొన్ని మండీలకు ఇంచుమించుగా నిన్న మాదిరి వచ్చినప్పటికీ మరి కొన్ని మండీలకైతే దిగుమతి అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ఓవరాల్గా మదనపల్లి మార్కెట్కి అంతా చూసుకున్నట్టయితే నిన్న మీద పోల్చుకుంటే టమోటా దిగుమతి అయితే పెరగడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ ధరల ఇన్ఫర్మేషన్ వేలంపాట స్టార్ట్ అయినప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.